మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేశారు పెనుగొండలో, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా పెనుగొండ దగ్గర కూడా. ఆయన మాటలు తీరు చూస్తుంటే ఎట్లుందంటే, అమ్మకు అన్నం పెట్టలేడు పిన్నమ్మకు వచ్చేసి బంగారు గాజులు తొడిగిస్తాము చేపిస్తాం అన్నట్టుగా అతను అన్ని మాటలు తొడుతుంది. అతను అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ముఖ్యమంత్రి నుంచి పీఠం దిగిపోయిన తర్వాత ఎన్నికల సమయంలో ఒక రకంగా మాట్లాడేది అతని నైజం. అతను ఈ రోజే కాదు, అతని రాజకీయ ఒరవడి అటువంటిగా కొనసాగుతూనే ఉంటుంది. పెద్ద పచ్చి అవకాశవాది. సంక్షేమం అందిస్తే శ్రీలంక అవుతుందంటాడు, ఎక్కడగానే సంక్షేమం అందించాడు. రైతాంగానికి రుణాలు అప్పులన్నీ కూడా రద్దు చేస్తామని తర్వాత కూడా ఎక్కడికైనా చేయలేని వాడు. డ్వాక్రా సంఘాలకి అన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పేసి కడకి ఎన్నికల సమయంలో పసుపు కుంకుమతో పదివేల రూపాయలతో కూడా సర్ది అవన్నీ కూడా డీఫంక్ట్ అయ్యేటట్లు కూడా చేసిన ఘనత కీర్తి అతనికి, ఘనకీర్తి కూడా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఆ రోజున్నే వారి యొక్క మిత్రపక్షాలు పవన్ కళ్యాణ్ పార్టీ అయినా జనసేన పార్టీ కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీకే దక్కుతుంది. అసలు నేను ఇప్పుడు చెప్తాను, ముఖ్యమంత్రిగా నీకు పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకుంటే నీవు, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితం అని చెప్పుకుంటే నీవు, నీ కుట్రలు కుతంత్రాలతో నీ రాజకీయ జీవితం అంతా కూడా గడిచిపోయింది నలభై నలభై రెండు సంవత్సరాలు. ఎప్పుడైనా కానీ ఒక సంక్షేమ కార్యక్రమం ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ప్రజల దగ్గరికి పోయి ఒక సంక్షేమ పథకం నువ్వు ఇచ్చినప్పుడు చేసినావని చెప్పేసి ఎవరైనా చెప్తారేమో చెప్పి చెప్పు నేను చెప్తాను.